మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల? మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
నమస్కారం, welcome to iDream. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు లాయర్ శ్రీ శ్రీధర్ గారు. ఈరోజు వారితో మాట్లాడే ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. అది ఏంటి అంటే, చాలామంది రాముణ్ణి పూజిస్తూ ఉంటారు, కానీ కొంతమంది మాత్రం ద్వేషిస్తూ ఉంటారు. అది ఎందుకునంటే ఆయన తండ్రి మాట జవదాటని వాడు, ఏకపత్నివ్రతుడు అని అంటూ ఉంటారు. కానీ ఆ తండ్రి మాటను జవదాటను అన్న క్రమంలోనే భార్యను అడవుల పాలు చేశారు. నిండు శూలాలను కూడా చూడకుండా ఆమెను అడవుల్లో వదిలేసేశారు అనేసి చాలా మంది ద్వేషిస్తూ ఉంటారు ఈ కారణంగా. అయితే అలా ఎందుకు జరిగింది? నిజంగానే ద్వేషించవలసిన అంశమేనా అది? దీని గురించి గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురువు గారు.
నమస్కారం.
ఈ విషయంలో ఎటువంటి ఏమంటారు క్వశ్చన్స్ కాదు, అలా కాదు. ఇదేంటంటే జనరల్గా చాలా మంది కొంతమంది పూజిస్తూ సంశయం అంతే.
ఒక సంశయం,
ఏంటంటే కొంతమంది మాత్రం ద్వేషిస్తూ ఉన్నారు. ఎందుకు అంటే నేనే దాన్ని ఎక్స్పీరియన్స్ చేశాను. ఎందుకు అలా రే రాముడు దేవుడు కదా, ఎందుకు ద్వేషిస్తున్నారు? అది ఏదైనా సరే లోక కళ్యాణం కోసమే కదా అంటే లేదు అనేసి వాదిస్తూ ఉంటారు. సో మీరేం చెప్తారు గురువు గారు?
ఒకటి మనం మొదలు తెలుసుకోవాల్సింది ఏంటంటే రామావతారం ఎందుకు జరిగింది తెలుసుకోవాలి. రాముడు ఈ యొక్క పృథ్వీలోకి రావడానికి యజ్ఞస్వరూపమైన పాయస రూపం లోపల యజ్ఞపురుషుడు ఇచ్చినందుకు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు వాళ్ళ జన్మ జరిగింది. రామ భరత లక్ష్మణ శత్రుఘ్నులు. సుమిత్ర అనే తల్లి ఇద్దరికి జన్మనిచ్చింది, లక్ష్మణుడు శత్రుఘ్నుడు. రామాయణం మొత్తం చూసినప్పుడు కోరిక కోరింది ఎవరు? కైకేయి.
కైకేయి.
దానికి రాముడికి ఏమైనా సంబంధం ఉందా? రాముడి యొక్క వంశమంతా కూడా పితృవాక్య పరిపాలనా ధురంధరులు. వారిలో ఉన్న గొప్ప గొప్ప చక్రవర్తులు ఉన్నారు. వాళ్ళ వంశమంతా కూడా సూర్యుడి యొక్క నుంచి మను, మను తర్వాత చాలామంది దిలీపుడు, గొప్ప గొప్ప చక్రవర్తులు, నిమి ఇత్యాది వాళ్ళందరూ కూడా ఉన్నారు. అజ అజ చక్రవర్తి, భగీరథుడు, ఇలాంటి గొప్ప గొప్ప చక్రవర్తులు, హరిశ్చంద్రుడు, వీళ్ళందరూ కూడా పితృవాక్యం అంటే ఒక్కసారి వారి తల్లిదండ్రులు ఏదని చెప్తే అది రూల్ ఆఫ్ లా. రాముడు తాను వెళ్తానన్నాడు అడవికి, సీతమ్మ నేను వస్తాను దానికి రాముడికి ఏం తప్పమ్మా?
నేను వస్తాను అన్నది.
రాముణ్ణి సీతమ్మ ఎప్పుడైతే రాముడు శ్రీరాముడు చాలా స్పష్టంగా మనకు చెప్పాడు, అది అరణ్యము, ఆయన నాకు ఇచ్చిన శిక్ష, నాకు చెప్పింది మా తండ్రి గారు నా గురించి చెప్పారు, నిన్ను రమ్మని చెప్పలేదే, కైకేయి అడగలేదే అంటే సీతమ్మ వినలేదు, సీతమ్మతో పాటు లక్ష్మణుడు వినలేదు. దీంట్లో రాముడిదేం తప్పు? అయితే రాముడు పితృవాక్య పరిపాలనకి అనుగుణంగా తండ్రి ఇచ్చిన మాట తండ్రి కూడా చెప్పలేదు, చెప్పింది ఎవరు? కైకేయి మీ నాన్నగారు ఇలా చెప్పారంటేనే విని ఈరోజు చక్రవర్తి కావాల్సిన వాడు, రేపు పొద్దున చక్రవర్తి కావాల్సిన వాడు, అతని యొక్క రాత్రికి రాత్రి అతని దశ దిశ తిరిగిపోయింది.
ఉమ్.
ఒక్కరోజు కూడా అతడు ఏం బాధపడలేదే. చక్రవర్తిత్వం ఒకరోజు పదవి పోతేనే తట్టుకోలేని ఈ రోజుల్లో రాముడు ఆ గొప్పతనం గుణాన్ని చూడాలి కదా.
రోజుల్లో ఉమ్.
సీతమ్మ ఏం చేసిందంటే ఒక మాట అన్నది రాముడిని, నువ్వు నేను లేకుండానే నువ్వు వచ్చిన కార్యం చేస్తావా అంది. వాళ్ళు వచ్చింది రావణవధ, ఆపరేషన్ రావణ. కాబట్టి సీతమ్మ వారిని రావణాసురుడు అపహరించకపోతే రామాయణానికి అంతమే ఉంది.
ఉమ్.
కాబట్టి అక్కడ వచ్చిన మిషన్ వేరు. మన మానుష రూపం లోపల దైవాన్ని మనం చూడకూడదు. రాముడు ఎప్పుడు కూడా తాను దైవము అని చెప్పుకోలేదు.
ఉమ్.
రాము విగ్రవాన్ dharma అని చెప్పిన వాడెవడు? ఈ తాటకి పుత్రుడు.
ఉమ్.
ఎవడు? మాయా రూపంలో వచ్చిన వాడు చెప్తున్నాడు, అమ్మ రాముడు చాలా గొప్పవాడు అని రావణాసురుడికి తెలియజేస్తున్నాడు.
ఉమ్.
ఇంత గొప్ప గుణాలున్న రాముడు సీతమ్మను అలా చేస్తాడా? రెండు అపవాదులు ఉన్నాయి రాముడి మీద.
ఉమ్.
మొదటి అపవాదు సీతని అగ్నిప్రవేశం చేశాడని, రెండోది నిండు చూలాల్లాగా ఉన్నప్పుడు ఎవరో మాట చెప్పిన దానికి ఆమెను అడవులు పాలు చేశాడని.
అవును. ఉమ్. అడవిలో వదిలేసారు. ఉమ్.
మనం రాముడి పొజిషన్లో ఉండి ఆలోచిస్తాం. ఇప్పుడున్న కాలంలో, ఇప్పుడున్న ప్రజాస్వామ్యంలో ప్రజలు ఒక్కడు మెజారిటీ చెప్తే వినాలి.
ఉమ్.
మెజారిటీ నువ్వు తప్పు చేసినావన్నా కూడా వినేటోడు ఎవడున్నాడు? ఇది ప్రజాస్వామ్యం, ఇది రాజకీయ ధర్మం. ఇప్పుడు రాముడి కాలంలో ఒక్కడు ఆక్షేపణ చేసినా అది సంపూర్ణం కాదు.
ఉమ్. ఉమ్.
చక్రవర్తి ధర్మం అది. ఒక విశ్వచక్రవర్తి అయిన రాముడు ఒక్కడు ఆక్షేపణ చేసినా అది తప్పు అవుతుంది. అందుకని మొదట అగ్నిప్రవేశం ఎందుకు చేశాడు రాముడు తెలియదా? సీత పవిత్రరాలు అని అతనికి తెలియదా? సీత అతని ధర్మపత్ని కదా. దశరథుడు జనకుడు అప్పుడే చెప్పాడు కదా, నేను సీతని ఇస్తున్నాను జాగ్రత్త రామ అని చెప్పాడు. సో వీళ్ళందరూ కూడా ఒక దైవాంశ సంభూతులు, వాళ్ళు వచ్చిన పర్పస్ వేరు.
ఉమ్.
అప్పుడు చాలామంది బాధపడ్డారు, రాముణ్ణి ఎన్నో విధాలుగా దూషించారు.
ఉమ్.
కానీ అప్పుడు అతను చెప్పింది ఏంటి? రెండు ధర్మాలు ఉంటాయి, సాధారణ ధర్మం ఉంటుంది, విశేష ధర్మం ఉంటుంది. రాముడు చక్రవర్తి తనయుడు అక్కడ, కాబట్టి అతడికి ఉన్న విశేష ధర్మం ఏంటి? అక్కడున్న వచ్చిన దాంతోపాటు యుద్ధానికి చేసుకుని వచ్చిన వాళ్ళు కూడా ఒక మాట అనుకోవచ్చు, సీత రావణాసురుడి దగ్గర ఇన్ని రోజులు ఉంది కదా, ఆమె ఏమన్నా తప్పు చేసి ఉండొచ్చేమో, అనే భావన వస్తుందని చెప్పి మొదట అగ్నిప్రవేశం చేయించాడు. చేయించి తాను చాలా పవిత్రురాలు అని చెప్పి అక్కడ నిర్ధారింప నిరూపించేశాడు అతను నిరూపించేశాడు.
నిరూపించారు.
కాబట్టి రాముడి తప్పేముంది? As a as a son of a a Chakravarthi, as a son of an emperor, ఒక ప్రిన్స్ అంటే almost he was designated prince కదా, అతను చేసిన దాంట్లో ఒక ఇండివిజువల్గా మనం ఒక దృష్టికోణంలో చూస్తే తప్పు అనిపిస్తుంది, కానీ ఇంకో కోణంలో చూస్తే చక్రవర్తి ధర్మంలో చూస్తే తప్పు కాదు. రెండోది, వాళ్ళు వచ్చిన పని అయిపోయింది. సాక్షాత్ లక్ష్మీనారాయణులు వారు ఇక్కడ భూలోకం లోపల అప్పుడు చేసిన కొన్ని ఏదైతే సంస్కరణలు రాముడు చేశాడో ధర్మానికి అనుగుణంగా జీవించాలను ఇప్పుడు కూడా అదే చెప్తున్నాం. ఇప్పుడు మన ప్రధాని నుంచి ప్రతి వారు కూడా రామరాజ్యం తెస్తా అంటున్నారు.
అవును.
ఎప్పుడు త్రేతాయుగము, ఎప్పుడు అతను తెచ్చిన సంస్కరణలు, అప్పటి నుంచి ఇప్పటి వరకు అతని రాజ్యము, అతని రాజ్యపాలన అందరూ కూడా గొప్పగా చూసుకుంటున్నారే. ఇంకొక అపవాదు తీసుకుందాం, ఆమె గర్భిణీ స్త్రీ, కరెక్టే, కానీ తెలుసో తెలియక మాట అనేది వెళ్ళిపోయింది.
నిండు చూలాలు.
వెళ్ళిపోయినప్పుడు ఎవరో ఒక తూలను ఆడేసినారు. ఎవరిని ఆడారు? తూలను ఆడారు, సీతాదేవిని ఆడారు.
సీతాదేవిని.
రాముడు లాంటి వాడిని, నేను అలాంటి రాముడు వాడిని లాంటి వాడినా అన్నారు.
కాదు.
ఒక్కడు ఆక్షేపణ చేసినప్పుడు రాముడికి ఆ విషయం తెలిసాక, అదే మరి ఇక్ష్వాకుల దగ్గరున్న ఇంటెలిజెన్స్ నెట్వర్క్ అంత స్ట్రాంగ్ ఉండేది. ఇప్పుడంటే మనకి ఫోన్ ట్యాపింగ్ కేసులు వస్తున్నాయి. ఫోన్ ట్యాపింగ్ చేస్తే కానీ ఎవరెవరు ఏం మాట్లాడుకుని తెలిసేది కాదు. రాముడికి వాళ్ళు చెప్పారు ఇలా అంటున్నారని. చెప్పింది చక్రవర్తికే కదా. ఆయన కాము అంటే అతను నాకు ఎందుకులే అని చెప్పి వదిలేయచ్చు. A Caesar's wife should be above suspicion అని రోమన్ లా. ఒక చక్రవర్తి భార్య మీద ఎటువంటి అపవాదం ఉండకూడదు. కాబట్టి ఆ మాట తెలిసన్నాడో తెలియకన్నాడో అది ప్రజానానుడులో వచ్చేసింది. వచ్చినప్పుడు అతను కఠినంగా వ్యవహరించి తీరాలి. కాబట్టి అతడు ఆ నిర్ణయం తీసుకున్నాడు. తీసుకొని అమ్మని పంపించాడు. రెండో విషయము ఇంకో విధంగా ఆలోచిస్తాం. ఎక్కడ రామాయణం వచ్చింది? వాల్మీకి ఆశ్రమంలో వచ్చింది.
అవును.
సీతమ్మ ఎక్కడుంది?
వాల్మీకి ఆశ్రమం.
ఎవరు రామాయణాన్ని పలికించారు?
వాల్మీకి
పిల్లలు లవకుశులు వాల్మీకి రచించారు.
లవకుశలు.
లవకుశులు పాడి రాముడికి వినిపించారు.
అవును.
కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక శాశ్వత రావాలి అంటే రాముడు తీసుకున్న నిర్ణయం ఆ పరిస్థితుల్లో అలా అలా అమ్మవారు అంత బాధపడాల్సిన అవసరం లేదు. కానీ వారు మానవులు కాదు కదా, దైవాంశ సంభూతులు. కాబట్టి ఆ నిర్ణయం రాముడు ఆ సమయంలో ఒక చక్రవర్తిలాగా తీసుకున్నాడు, కానీ ఒక భర్తలాగా తీసుకోలేదని మనం చూడాలి.
సాధారణమైన భార్యాభర్తల సంబంధంలో చూడకూడదు. చక్రవర్తి చక్రవర్తి భార్య అయిన సీతమ్మ అపవాదు వచ్చింది. సీతమ్మకి తప్పు లేకపోయి ఉండొచ్చు. తప్పు ఆమె చేసిన తప్పు ఏంటి? లక్ష్మణుడు ఒక గీత గీశాడు,
ఆ గీతను దాటడం.
దాటావు నువ్వు, నీకు చెప్పారు కదా నువ్వు ఆ గీత దాటకూడదు అన్నారు, నువ్వు దాటావు. దాటినప్పుడు వచ్చిన పర్యవసనం అంటే చిన్నదో తెలిసి చేసినా తెలియక చేసినా అదే మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం. చెప్పాల్సిన విషయం ఒక కథ రూపంలోనో ఒక శాస్త్ర రూపంలో చెప్పినప్పుడు పర్యవసనం వచ్చినప్పుడు బాధపడకూడదు. ఆ పర్యవసనం రాకుండా ఉండడానికి చేసిన నిర్బంధాన్ని మనం గౌరవించాలి అనేది అక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం. కాబట్టి రాముడు ఎటువంటి తప్పు చేయలేదు, చెయ్యడు. రామో విగ్రవాన్ dharma, మారీచుడు లాంటి వాడు చెప్పినాడు చెప్పినప్పుడు చంపడానికి పోయిన వాడికి రాముడు గొప్పతనం చెప్తున్నప్పుడు సనాతన ధర్మాన్ని నమ్ముతామని మనమేదో రామాయణ కాలంలో ఉన్నట్టు రాముణ్ణి కూడా మనం తప్పు పట్టేంత స్టేజ్కి వెళ్ళకూడదు. రాముడు ఎప్పుడు తప్పు చేయడు. రాముడు అలాంటి తప్పు చేసే అవకాశం ఇవ్వడు ఇతరులకి. అందుకనే రామ బాణం కంటే కూడా రామనామం గొప్పది. అది ఆంజనేయుడు చూపించేశాడు కదా.
అవును
కాబట్టి రాముడి మీద మనం ఎప్పుడు, రాముడు కృష్ణుడు ఈ రెండు అవతారాలు మన భారతీయ సంస్కృతిలో మనము జపిస్తున్నంత వరకు ఈ సంస్కృతి ఏం కాదు. ఎందుకంటే రామ్ రాముడు అనేవాడు ధర్మానికి నిలువెత్తు స్వరూపం, కృష్ణుడు అనేవాడు సనాతన ధర్మాన్ని సర్వశాస్త్రాలకు సంబంధించిన భగవద్గీత చెప్పేశారు. కాబట్టి ఇద్దరు చాలు, ఓ రామాయణం చాలు, ఒక మహాభారతం చాలు. కాబట్టి ఇట్లాంటి ఆక్షేపణ వచ్చినప్పుడు మనం వాళ్ళకి చెప్పాలి, బాబు ఈ కోణంలో చూడు, రాముడు ఏమైనా మన సీతను అడవులకు తీసుకుపోయాడా? ఇది ఎవరో రైటర్సు తెలిసి తెలియక రామాయణం పూర్తిగా చదవక లోతుల్ని చూడకుండా వాళ్ళ ఉద్వేగానికి వచ్చేసి ఒక స్త్రీయవాదంలోనో ఒక భావంలోనో రాముడు కూడా ఏదో ఒక లోపం చూడాలని ఒక దృష్టితో చూడడం. కానీ రామాయణాన్ని కరెక్ట్గా చదివితే మనం రాముడు ఎప్పుడు కూడా సీతని రమ్మని చెప్పలేదు. ఆమె వచ్చారు, ఆమె కొన్ని ఉల్లంఘించారు. ఆమె వనవాసం రావడానికి కారణం కూడా చెప్తారు. అంటే ధర్మజ్ఞులు ఏం చెప్తారంటే, తల్లిలాగా గౌరవించాడు లక్ష్మణుడు. అక్కడ సీత ఆ మాయ జింక గురించి వెళ్ళినప్పుడు లక్ష్మణుడిని చాలా ప్రేరేపిస్తుంది వెళ్ళమని.
జింక
నేను వెళ్ళను అన్నా కూడా నువ్వు నా మీద మోహపడినావు, అందుకు నువ్వు వెళ్ళట్లేదని చెప్పి పౌరుష పదాలం ఉపయోగించింది.
అవును.
ఆమె లంకలో ఉన్నప్పుడు ఆ మాట తలుచుకొని తలుచుకొని బాధపడుతుంది సీత. కాబట్టి రామాయణం అనేది ఒక గొప్ప అది ఆది కావ్యం. దాంట్లోపల వాల్మీకి లాంటి పరమయోగి పరమ ఋషి ఇచ్చిన జ్ఞానము వేదసారము తప్పులతో ఉంటుందా? ఒకవేళ చిన్న చిన్న పొరపాట్లు మనలో ఉన్న ఒక పెద్ద ఇంత బియ్యం ఉందనుకోండి ఒక పళ్ళెంలో, దాంట్లో రాళ్ళు ఉంటాయి, ఒకటో రెండో రాళ్ళు వస్తాయి. మనం ఏం చేయాలి?
రాళ్ళని తీసేయాలి
అంతే. సో మన అవగాహన లోపాన్ని సరిదిద్దుకోవాలి. పోనీ సరిదిద్దుకోలేదు, ద్వేషించడం మానేయాలి. మీరు అంటున్నారు ఎవరో కొందరికి ద్వేషం ఉందని, రాముడి మీద కూడా ద్వేషం పెట్టుకుంటే ఎలాగా?
<chuckles> అవును. అంటే మేము హిందువులమే, మేము హిందూ మతాన్ని నమ్ముతాము, అందరి దేవుళ్ళని మేము పూజిస్తాము, కానీ రాముడి విషయంలో మాత్రం మాకు ఇలా ఉంది అన్నదానికి మీరు
ఎవరు అందరినీ పూజించాల్సిన అవసరం లేదు. రాముడిని ఒక్కడిని పూజిస్తే చాలు. రామాయణాన్ని ఓ పదిసార్లు చదివితే చాలు. రామాయణాన్ని చక్కగా, లేకపోతే రామానంద సాగర్ రామాయణం వచ్చింది, ఆ టీవీ సీరియల్ చూసినా సరిపోతుంది.
అవును.
రాముడు మామూలు మహా మహాజ్ఞాని. ఇప్పుడు ఈవెన్ వాల్మీకి గురించి కూడా, వాల్మీకి వాల్మీకి అంటున్నా, వాలి గురించి కూడా వాలి అడుగుతాడు, నువ్వు నన్ను ఒక్కసారి అడిగి ఉంటే నీకు సర్వసంపదలు ఇచ్చి ఉండేవాడిని కదా, మనం ఆ రావణాసురుని రెండు నిమిషాలు ఎత్తుకుని వచ్చి ఉండేవాడిని కదా అంటాడు. అప్పుడు రాముడు సమాధానం చెప్తాడు. ఈ వాలికిను రావణాసురుడికి ఒక ట్రీటీ జరిగింది, ఇల్లీగల్ ట్రీటీ. ఈ కరదూషణాదులు వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళందరినీ ఇండియన్ సాయిల్లో, అంటే అప్పుడున్న భారత అయోధ్య నగరానికి సంబంధించిన భూభాగం అదంతా, ఆ భూభాగంలో రావణాసురుడి యొక్క సైన్యాన్ని వాలి పర్మిషన్తో ఇక్కడ ఉన్నారు. So it is an act of treason. దానికి రీజన్ చెప్పాడు రాముడు, నువ్వు చేసావు కరెక్టే, పరాయి వాడిని తీసుకొని వచ్చి శత్రు రాజ్యంలో సైన్యాన్ని నేను ఇక్ష్వాకు కులదీపాన్ని, నేను చక్రవర్తి తనయుణ్ణి, నా బాధ్యత ఉంది అన్నాడు. రెండో ప్రశ్న అడిగాడు, నువ్వు నన్ను వెనకకెళ్ళి ఎందుకు చంపావు అన్నాడు. అరే నువ్వు ఒక వానరం, నేను వేటాడే క్షత్రియుణ్ణి, నువ్వు అధర్మంలో ఉన్న వానరం, నేను నిన్ను ఎలా చంపాలో అలాగే చంపానంటాడు, శాస్త్ర ప్రకారం చంపానంటాడు. అప్పుడు గుర్తిస్తాడు ఇతడు, ఎవరు వాలి కూడా గుర్తించి చెప్పి వెళ్తాడు, ఇది అమ్మ తారక్ చెప్పి ఈ అంగదుడిని ఇతన్ని ట్రైనింగ్లో సుశిక్తుడిగా అవుతాడు, dharma ప్రకారం వెళ్తాడంట.
వాలి.
ఈ అంగదుడు చేసిన రాయబారంని యొక్క కోరికని, అంటే అతను ఎలా కష్టపడ్డాడు, రావణాసురుడి దగ్గరికి వెళ్తాడు అంగదుడు కూడా రాయబారం చేస్తాడు. అంటే అప్పుడు డిప్లొమసీ, మన రామాయణంలో మహాభారతంలో తెలుసుకోవాల్సింది ఏంటంటే డిప్లొమసీ. ఐఎఫ్ఎస్ అవ్వగానే డిప్లొమసీ రాదు, లేకపోతే యూఎస్ఏకి అంబాసిడర్ అయితే రాదు. మన పురాణ ట్రిటైజెస్ చదవాలి. డిప్లొమసీ లోపల అంగదుడు వెళ్ళాడు, టాక్స్ చేశాడు రావణాసురుడితో, వాడు వినలేదు, వచ్చాడు. సో ఇంత కష్టపడ్డాడా అని శ్రీకృష్ణ పరమాత్మ మహాభారతం లోపల రాయబారానికి వెళ్ళాడు.
అక్కడ అంటే ఒక ఒక స్టెప్ ఒక భక్తుడు చేసిన దాన్ని ఇక్కడ తీర్చుకున్నాడు. ఆ రాయబారం ఎందుకు చేశాడు? నువ్వు ఇలా తప్పు చేస్తున్నావురా అని దుర్యోధనుడు చెప్పి చూశాడు. తప్పు చేసినా వినకపోతే వచ్చేది యుద్ధమే. అదే కదా ఇప్పుడు జరిగేది. డిప్లొమాటిక్ పార్లెన్స్లో టాక్స్ చేస్తారు, వినకపోతే యుద్ధం అవుతుంది. అది ఆల్రెడీ అన్నీ చెప్పేశారు. కాబట్టి మన ధర్మాన్ని మనం శంకించనక్కర్లేదు. ఒక పాట కూడా ఉంది, సందేహించకమ్మ రఘురాముని ప్రేమ సీతమ్మ అని చెప్పి చాలా గొప్ప పాట అది, లవకుశల్లో ఉంటుంది. వాల్మీకి చెప్పిస్తాడు సీతమ్మకి, సీతమ్మకి చెప్తాడు. ఇది ఒక సినీ పాట, సందేహింపకుమమ్మ రఘురాముని ప్రేమను సీతమ్మ అని చెప్పి.
ఓకే,
కాబట్టి రాము రాముడు ధర్మస్వరూపుడు, ధర్మజ్ఞుడు, కాలజ్ఞుడు, జ్యోతిష్య పాండిత్యుడు, పండి పాండిత్యం కలిగిన వాడు, సర్వశాస్త్ర కోవిదుడు, వేద వేదాంగ సారము తెలిసినవాడు, వాక్కులో హయగ్రీవుడు, యుద్ధం లోపల యుద్ధం చేస్తే నారసింహుడు, ఒక్క నిమిషం లోపల పరశురాముణ్ణి ఒకే మాటలో జయించేశాడు. పరశురాముడు వచ్చి నువ్వు శివ శివధనుస్సుని నువ్వు విరుస్తావా అని చెప్పి అహంభావంలో వచ్చి దశరథుణ్ణి దూషించాడు. అంతవరకు రాముడు ఏం మాట్లాడలే. నేను వచ్చినప్పుడంతా నువ్వు పారిపోయి మూడు ప్రతిసారి కళ్యాణ వేడుకల్లో వచ్చావు అన్నాడు. అప్పుడు ఆక్షేపణ తెలియజేశాడు రాముడు. అంతవరకు గమ్మునురుకున్నాడు. విష్ణు ధనస్సును కూడా ధరించాడు. చెప్పి అతని యొక్క తపస్సంపదనంతా లాగేసుకున్నాడు. కనిపించడానికి కృష్ణుడి కంటే కూడా రాముడు చాలా లోతైన మనిషి. dharma సూక్ష్మాన్ని మొదలు తెలుసుకొని దాని ప్రకారం ఆచరించి తప్పులో ఎప్పుడూ రాముడు ఉంటాడు. కృష్ణుడు తప్పులో కనిపిస్తాడు, అది లీల, లీలామానస చోరుడు. వీడంటే ధర్మజ్ఞుడు. So principles of natural justice, principles of law, ఋతము, సత్యము, ధర్మాన్ని అణు అణువున పాటించిన వాడు రాముడు. కాబట్టి రాముడులో లోపాలు కనుక్కోవచ్చు కాక, అనిపించవచ్చు కాక, కానీ పూర్ణస్వరూపుడైన రాముణ్ణి ద్వేషించద్దని నా నేను నీకు ఎవరైతే అడిగారో వాళ్ళకి చెప్పమంటున్నాను. ద్వేషించకండి.
సో ఈ వీడియో చూసిన తర్వాత చాలా మందికి ఒక క్లారిటీ వస్తుంది. రాముడిని ద్వేషించడం కాదు, అంతకు మించి ప్రేమించాలి, పూజించాలి, గౌరవించాలి.
ప్రేమించాలి,
అండ్ రామధర్మాన్ని కూడా మనము పాటించాలి అనేసి మాకు చాలా అవును.
అన్ని విషయాలు అన్ని విషయాల్లో రాముడు పితృవాక్యం, పితృ భావన, సోదరుల మీద ప్రేమ, తల్లి మీద ప్రేమ. ఆమె అడవులకు పంపిస్తే కూడా ఆమెని దూషించద్దన్నాడు భరతుడితో.
అవును. అవును.
కాబట్టి రాముడి యొక్క క్వాలిటీస్ ముందర, అతని యొక్క గుణాల ముందర పూర్ణ పురుషుడు కదా, అంత గొప్పతనం ఎవడుకుంటుంది?
అవును.
రాముడిలాగా ఒక్క గుణం వచ్చినా చాలు, ఆ గుణాలు రావు మనకు.
అవును. అవును.
అందుకనే మనకి విష్ణు సహస్రనామంలో రాము శ్రీరామ రామ రామేతి అని సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
మేతి రమే రామే మనోరమే. హ్మ్. వరాననే.
ఒక్క రామనామం వచ్చేస్తే చాలట, విష్ణు సహస్రనామం ఉన్న వెయ్యి నామాల ఫలితం వచ్చేస్తుంది.
అవును. అవును. హ్మ్.
ధర్మజ్ఞుడు కాబట్టి ద్వేషించొద్దని మా మాటగా మీరు వారికి చెప్పండి.
<laughs> Thank you గురువు గారు, చాలా చక్కగా వివరించారు మాకు.